డ్యామేజ్ జరుగుతుందని తెలిసినా కూడా రాజాసింగ్ను అట్లా పక్కన పెడుతున్నారు.
ఎదిరించేవాడు ఉండొద్దు అక్కడ, ఎవడు కూడా ఎదిరించొద్దు. దీని అందరిని ఎదిరిస్తాడు. అక్కడ ఏంటంటే ఎవడైనా ఇవి ఎన్ని మూడు కాదు రెండు అంటే రెండు అనేటోడే ఉండాలి అక్కడ. ఇవి మూడు అంటే ఎవడు ఉండదు, అది నడుస్తుంది అక్కడ.
ఎవడు ఉండదు. చెప్పినట్టు వినాలి.
చెప్పినట్టు వినాలి, కూర్చో మనకాడ కూర్చోవాలి. మనం ముందటోడు అన్ని పదవులు అనుభవించాలి, ఎన్కోడు ఏది అనుభవించొద్దు, అడగద్దు కూడా. అంత ఘోరమైన అప్రజాస్వామికమైన పార్టీ బీజేపీ పార్టీలో ఉంటుంది. మరి దాన్ని ఎట్లా ప్రజలు ఆదరిస్తారు అనుకుంటుర్రు? ఎట్లా ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే పెట్టని గుడ్లను పొదిగే కోడి ఏదన్నా ఉంటుంది అంటే అది బీజేపీ పార్టీ. అది గుడ్లు పెట్టదు, ఇంకో కోడి గుడ్లు పెడుతుంది, తీసుకుపోయి దాని మీద ఒదిగి పిల్లలు చేస్తుంది. ఇది కష్టం అనేది తెలియదు. అస్సాంలో కూడా అదే జరిగింది కదా. సో వీళ్ళది గత చరిత్ర తీసుకుంటే మేము కష్టపడం, కానీ రాష్ట్రం మాకు కావాలి. మేము కాంగ్రెస్ పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చినాక కూడా రే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంటున్నారట, అమిత్ షా వస్తుండట, బీఆర్ఎస్ బీజేపీ ఇవి అవి అని ఈక్వేషన్స్ చేసుకొని బీజేపీ ముఖ్యమంత్రి అవుతారని కూడా మాట్లాడారు సిగ్గు లేకుండా. ఏం అవకాశం ఉంది, ఏం పద్ధతి, ఏం అర్హత ఉందని ముఖ్యమంత్రి అవుతారు వాళ్ళు? అంటే బలవంతంగా గుంజుకొని కావడానికి కావాల్సిన మార్గాలే తప్ప ప్రజాస్వామ్యంలో గెలిచి ఒక ఓటు అనే హక్కుతోనే మేము ముందుకు వస్తామనే ఆలోచనలో బీజేపీ ఏనాడు ఉండదు. అధికారం ఎంత గలీజు దారుల్లో గుంజుకుంటారంటే అక్రమంగా అన్యాయంగా గుంజుకొని అధికారం అనుభవించాలనేది మాత్రమే బీజేపీ తపన ఎప్పటికీ.
ఓకే.